చాలామంది క్యాన్వాస్ పేపర్ యూజ్ చేసి బ్లౌజ్ డిజైన్స్ చేసేటప్పుడు measurements ఫాలో అవ్వకుండా ఫ్రీ హ్యాండ్తో డిజైన్ అనేది డ్రా చేస్తారు. అలా ఎందుకు చేయకూడదు, measurements ఎందుకు ఫాలో అవ్వాలి అనేది ఈ వీడియోలో నేను చూపిస్తున్నాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, మీకు చాలా యూజ్ అవుతుంది.
బ్లౌజ్ బ్యాక్ నెక్ డిజైన్ చేయడానికి నేను క్యాన్వాస్ పేపర్ని ఎలా మెజర్మెంట్ చేసుకొని డిజైన్ అయితే కట్ చేసుకుంటున్నాను. నెక్ విడ్త్ ఫోర్ ఇంచెస్ కానీ వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకొని మొత్తం ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాను. విడ్త్ విడ్త్ ఫైవ్ ఇంచెస్ తీసుకున్నా. లెంత్ సిక్స్ ఇంచెస్, ఇంకో వన్ ఇంచ్ యాడ్ చేసుకొని సెవెన్ ఇంచెస్ తీసుకున్నా. నేను ఎక్స్ట్రా తీసుకున్న వన్ ఇంచ్ అంతా కూడా ఇలా మార్జిన్ గీసుకున్నా. ఇటువైపు ఓపెనింగ్ నా వైపు ఉంది, ఫోల్డింగ్ అటువైపు ఉంది. ఈ మార్జిన్ ఏదైతే ఉందో వన్ ఇంచ్ మార్జిన్ వదిలిపెట్టేసి లోపల ఈ లైన్ ఏదైతే ఉందో దాన్ని కొలుచుకొని కరెక్ట్గా హాఫ్ చేసుకొని ఇలాగా ఇక్కడ ఒక డాట్ పెట్టుకున్నాను. మెజర్మెంట్ ఇలా హాఫ్ చేసుకొని ఇక్కడికి మార్కింగ్ చేసుకున్నా. అదేవిధంగా ఈ లైన్ కూడా ఇలా కొలుచుకొని సగానికి ఒక మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ ఆర్మ్ హోల్ స్కేల్ యూజ్ చేసి మార్కింగ్ తీస్తున్నా. ఈ కార్నర్ దగ్గర నుంచి ఈ పాయింట్ వరకు, అలాగే ఈ పాయింట్ దగ్గర నుంచి మళ్ళీ ఈ పాయింట్ వరకు ఇలా డ్రా చేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇక్కడి నుంచి ఈ పాయింట్ వరకు క్లియర్ కదా. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న ఈ డిజైన్ ఏదైతే ఉందో దాన్ని కటింగ్ చేసి తీసేద్దాం. చూస్తున్నారు కదా, కరెక్ట్గా నేను డ్రా చేసుకున్న లైన్ మీదనే అలాగా కటింగ్ చేసుకుంటూ వెళ్తున్నా. సో ఇప్పుడు నేను డిజైన్ చేయబోయే బ్లౌజ్ మోడల్ అయితే ఇది. ఇలా క్యాన్వాస్ పేపర్ని బ్లౌజ్ డిజైన్ చేసే ముందు మెజర్ చేసుకొని కటింగ్ చేసుకోవాలి. చూడండి, డిజైన్ అనేది ఎక్కడ కూడా ఎక్కువ తక్కువ కాకుండా ఎంత ఈవెన్గా పర్ఫెక్ట్గా వచ్చిందో ప్రతి కార్నర్లో కూడా. దీనికి కారణం ఏంటి అంటే మనం మెజర్మెంట్ తీసుకొని కటింగ్ చేసుకున్నాం కాబట్టి. ఎప్పుడైనా బ్లౌజెస్కి డిజైన్ చేయాలి అనుకునే ఇలాంటి ప్యాటర్న్స్, నెక్ ప్యాటర్న్స్ ఎప్పుడు కూడా మెజర్మెంట్ ఫాలో అయ్యే కటింగ్ అనేది చేసుకోవాలి. ఫ్రీ హ్యాండ్తో కటింగ్ చేసుకుంటే, ఇలా డ్రా చేసుకుంటే కటింగ్ అనేది పాడైపోతుంది.
ఈ మధ్య కస్టమర్స్ ఎక్కువగా బోట్ నెక్ మోడల్ బ్లౌజెస్ అడుగుతున్నారు కాబట్టి మన ఛానల్లో బోట్ నెక్ మోడల్స్ ఎక్కువగా డిజైన్ చేసి అప్లోడ్ చేస్తున్నాను. అవి ఎలా డిజైన్ చేయాలి అని ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ ఫుల్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తున్నాను. కాబట్టి ఈ వీడియోలో కూడా నేను డ్రాఫ్టింగ్ చేసిన నెక్ ప్యాటర్న్ ఏదైతే ఉందో ఇది బోట్ నెక్ మోడల్కి సంబంధించిందే, నార్మల్ బ్లౌజ్ డిజైన్కి సంబంధించింది కాదు. నేను తీసుకున్న మెజర్మెంట్ కూడా ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ ఇది. మీరు కూడా బ్లౌజ్ డిజైన్స్ చేసేటప్పుడు ఎలాంటి మిస్టేక్స్ చేయకుండా, ఎలాంటి ఫెయిల్యూర్స్ రాకుండా పర్ఫెక్ట్గా కటింగ్ చేసుకోవాలి అంటే మన ఛానల్లో వీడియోస్ మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. సో ఈ వీడియో మీకు కూడా నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేయండి. Thank you so much for watching.